ఆయన సినిమాలు తీసిన సెన్సేషనే. అలా ఒక ఫోటో పెట్టారండి, అందులో ఆ క్రీమ్ని కూడా సెన్సేషన్ చేశారు ఆయన. నాకు తెలుసు మీకు అర్థమైపోయింది అది అని చెప్పి. సో ఆయన ఏం చేసినా సెన్సేషనే. ఆయన ఈ మధ్య కాలంలో చిన్న సినిమాల్ని ప్రమోట్ చేస్తూ అండ్ వాళ్ళకి హెల్ప్ చేస్తూ అండ్ వాళ్ళందరికీ అండదండగా నిల్చొని అండ్ ఇప్పుడు డెకాయిట్లో మన అందరినీ మనసులు దోచే దొంగగా పలకరించడానికి రాబోతున్నటువంటి మా అడవి శేష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
అందరు ఎట్టా ఉండారు? టీజర్ నచ్చిందా? ట్విట్టర్లో రెండేళ్ళుగా చదువుతూనే ఉన్నా, కుర్రాడు ఏడున్నాడు ఏడిపోయినాడు అని. ఈడే ఉన్నా ఈ సినిమానే తీస్తాడు అనమాట. ఇప్పుడు యాస పక్కన పెట్టి మామూలు మాట్లాడుతున్నా. కరెక్ట్, చేతి సైకిల్ని అర్థం చేసుకున్నారు. Guys, I'm so happy you're here. నిజంగా చెప్తున్నా మనస్ఫూర్తిగా. అంటే you know ఒక పెద్దని పెళ్లి చేస్తాడు చూడు, పెళ్లి చేసేటప్పుడు ఒక కొంచెం నర్వస్నెస్ ఉంటుంది, ఆ ఫీలింగ్లో వచ్చి అనమాట. దడ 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 కొట్టుకుంటాడు ఉండే. ప్రస్ అంటే సినిమా సినిమా డైలాగ్ కడితే ప్రస్తుతానికి సినిమాలే నాకు. బట్ ఓ చిన్న మిస్టేక్ చేశానండి. బర్త్డే నాడు కొంచెం సెలబ్రేట్ చేసుకుందాం, బర్త్డేకి వన్ డే తర్వాత లాంచ్ చేద్దాం అని సరదాగా ఫ్లోలో టీంతో అన్న కట్ చేస్తే బర్త్డే మొత్తం టీజర్ మీకు అంతా బాగుంటుందని పనిచేస్తూ ఉండిపోయాం అనమాట. We very very proud of this film. It's a very big film and రెండు లాంగ్వేజెస్ తీసాం ప్రాపర్గా. ఒక ప్రాపర్ తెలుగు సినిమా, ఒక ప్రాపర్ హిందీ సినిమా, ఒక తెలుగోడు హిందీ వాడు కలిసి చేసిన సినిమా, ఇద్దరం కలిసి రాసాము. ఈడు నా బెస్ట్ ఫ్రెండ్ అండి, ఇద్దరం యూఎస్లో పెరిగాం. తను మన కల్చర్ని అర్థం చేసుకొని, నేను తన కల్చర్ని అర్థం చేసుకొని ఆ హైబ్రిడ్లో ఈ సినిమా చేసాం అనమాట. సో ఇదంతా కూడా మళ్ళీ ఒక టెక్నీషియన్ పరంగా ఒక అమెరికన్ స్టైల్తో తీశాడు. And that's what we very proud. మాకు ఫ్రీగా guidance on set Anurag sir, ఒక వరల్డ్ క్లాస్ ఫిలిం మేకర్ నుంచి. ఆయన సరదాగా అక్కడ లియోనార్డో డికాప్రియో, అల్ఫాన్సో కోరంతో ఫోన్లో మాట్లాడుతూ కట్ చేస్తే మాకు సెట్కి వచ్చి డైలాగ్ చెప్పేవారు. <laughs> సో మాకు అలా అంటే మా అలా అదృష్టం కలిగిందనమాట. బట్ మా సినిమాకి ఒక క్రౌన్ జ్యువెల్ మృణాల్.
You know తను పర్ఫార్మెన్స్కి ఇచ్చిన హార్ట్, తను పరిగెట్టించాం, దొల్లించు, ఇటు అటు పరి you know fighting, anger, crying and all sorts of just vibrant vibrant emotions. అవన్నీ టప్ప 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 ఎన్ని వేరియేషన్స్ కావాలంటే వేరియేషన్. ఇది హిందీలో తెలుగులో, ఇది హిందీలో తెలుగులో, మరాఠీలో తెలుగు డైలాగ్స్ రాసుకొని మరి ఒక్క డైలాగ్ కూడా తప్పకుండా ప్రాపర్గా చెప్పిందండి. Very very proud. మీరు చూస్తారు, నేనేదో సినిమా ఫీల్ రోమియోలో ఫీల్ అయ్యాను, కానీ జూలియట్ మొత్తం సెంటర్ స్టేజ్ తీసుకున్న సినిమాలో, సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ ఇదంతా ఇదంతా జరగడానికి మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ సుప్రియ గారు. యాజ్ యూజువల్ అక్కడెక్కడో అందరికీ ఛాయలు అందాయా, అందరికీ సీట్లు దొరికాయా, అందరికీ చీరలు దొరికాయా అని అక్కడ చూసుకుంటున్నారు. She is the reason this film is existing. She is the reason that ఇంత ఇంటర్నేషనల్ స్టాండర్డ్ సినిమా ఇలా మొత్తం కలిసి వచ్చింది. అండ్ సుప్రియ గారి ఐడియా అనమాట, నాగ్ సార్ క్లాసిక్ కనిపెట్టరు కనుకొట్టరు సాంగ్ని, కరెక్ట్. సో ఆ క్లాసిక్ సాంగ్ని తీసుకొని ఇలా వైబ్రెంట్గా మన సినిమాకి ఒక బ్లెస్సింగ్ లాగా నాగ్ సార్ ఫిల్మోగ్రఫీ ఫిల్మోగ్రఫీ నుంచి వచ్చింది. And I'm so proud that Annapurna Studios is presenting this film, and I'm so proud that Sunil Narang sir and Janhvi Narang together are supporting this film, also producing this film and taking this film forward. And అన్నిట్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, చాలా కాలం తర్వాత మిమ్మల్ని అందరినీ కలవటం నాకు చాలా హ్యాపీగా ఉంది. So we'll open this up. Cool.
So మీరు బేసిక్గా చాలా కూల్డ్గా, కంపోజ్డ్గా కనిపిస్తూ ఉంటారు. సో ఈ యాస ఇదంతా పట్టుకోవడం ఎలా అనిపించింది మీకు? సో దీనికోసం ఏమైనా హోంవర్క్ చేయడం జరిగిందా, ఎస్పెషల్లీ రాయలసీమ స్లాంగ్ కోసం?
బీభత్సమైన ఛాలెంజ్ అండి, ఎందుకంటే ఒకే డైలాగ్ will put చైర్సా?
Yeah, మీరు ఇలా రండి, పర్లేదు. యా.
సరే.
మీరు కంటిన్యూ చేయండి ఆన్సర్, పర్లేదు, వాళ్ళు వెనక
బాగోదులేండి, ఒకసారి వాళ్ళు అయిపోయినా.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.